ఒక పరికొక పరి వయ్యారమై, ఒక పరికొక పరి వయ్యారమై, ముఖమున కళలెల్ల మొలకినట్లుండే, ఒక పరికొక పరి వయ్యారమై. జగదేక పతిమేన చల్లిన కర్పూర ధూళి, జగదేక పతిమేన చల్లిన కర్పూర ధూళి, జిగికొని నలువంక చిందగాను, ముఖి చంద్రముఖి, ముఖి చంద్రముఖి ఉరమున నిలిపెగాన, తగరు వెన్నెల విరబూసినట్లుండే, ఒక పరికొక పరి వయ్యారమై, ముఖమున కళలెల్ల మొలకినట్లుండే, ఒక పరికొక పరి వయ్యారమై. మెరయు శ్రీ వెంకటేశు మేనా సింగారముగాను, మెరయు శ్రీ వెంకటేశు మేనా సింగారముగాను, తరుచైన సొమ్ములు ధరించగా, మెరగుబోణి మెరగుబోణి అలివేలు మంగయు తాను, మెరపు మేఘము కూడా మెరసినట్లుండే, ఒక పరికొక పరి వయ్యారమై, ముఖమున కళలెల్ల మొలకినట్లుండే, ఒక పరికొక పరి వయ్యారమై, వయ్యారమై, వయ్యారమై.
వెరీ నైస్, చాలా బాగుంది. నువ్వు కూడా ఏమైనా పాడతావా?
ఈ వయసులో పాడేవంటే చప్పట్లు కొట్టాలి.
అయ్యో బాబోయ్.
సరే, నువ్వేమైనా పాడతావా?
నేనేం పాడే ఓపిక.
ఓకే, నువ్వు ఆ పాట గురించి ఏం చెప్తావా? చెప్పచ్చు కదా. ఓకే, నేను చెప్తాను. నువ్వు చెప్పు, ఏముందంటే బా అత్తయ్య బాగా పాడింది చెప్తావు అందుకని.
ఈ వయసులో ఇంత బాగా పాడిందంటే ఎంత సంతోషంగానో ఉంది.
వెరీ
ఆవిడ నేను సాయంకాలం రెండు పాటలు అవి, రెండు పాటలు.
ఆగస్టు 15 చేసుకుంటారా మీరు? జెండా ఎగరేయడం ఇంటి దగ్గర అలాంటివి ఉంటాయా?
అన్నీ ఉంటాయి, ఉంటాయి, ఉంటాయి.
పాటలు ఉన్నాయి అందుకుని అవి పెట్టుకోవచ్చు కదా.
సరే అయితే. అలాగే. బాగా ఈసారి నేను మళ్ళీ వచ్చినప్పుడు ఇంకా మళ్ళీ రికార్డ్ చేయిస్తాను. ఇదిగో బాగుంది, పాట బాగుంది. అన్నమాచార్య కీర్తన.
అన్నయ్య కూడా.